దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో నన్ను తాకుము.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాడు మనము 21వ సామాన్య శనివారపు బైబిల్ గ్రంథ పఠనములను గురించి ధ్యానించుకోబోతున్నాము. ఈనాటి సువిశేషంలో ప్రభువు మనకు ఒక ఉపమానమును బోధించుచున్నారు. అదేమిటంటే, ఒక యజమానుడు తన దూరదేశానికి వెళుతూ తన ముగ్గురి సేవకులను పిలిచి ఒకరికి 5, ఇంకొకరికి 2, ఇంకొకరికి 1 లక్ష వరహములను ఇచ్చి వెళ్ళటము, తను తిరిగి వచ్చిన తరువాత ఆ వరహములకు లెక్కలు అడగటము చూస్తున్నాము. మొదటి ఇద్దరి సేవకులు తాము పొందినటువంటి ఆ వరహములను రెట్టింపు చేసి ఇవ్వటము, మూడవ సేవకుడు దానిని అలాగే దాచిపెట్టి తిరిగి ఎటువంటి అభివృద్ధి చేయకుండా ఇవ్వడము చూస్తున్నాము. మొదటి ఇద్దరి సేవకులను కూడా యజమానుడు అభినందించటము, మూడవ వానిని గద్దించి అతని దగ్గర ఉన్నటువంటి ఆ లక్ష వరహాలను కూడా తీసుకొని అతనిని శిక్షకు గురి చేయడము చూస్తున్నాము. ఈ యొక్క ఉపమానం నుండి మనము మన జీవితంలో ఏమి నేర్చుకోవాలి అనే దాని గురించి కొద్ది సమయం పాటు ధ్యానించుకుందాం. కాబట్టి మన జీవితాలను ఒకసారి పరిశీలించి చూసుకుందాం. మనలో కొందరిని దేవుడు డాక్టర్లుగా ఎన్నుకొని ఉండవచ్చు, ఇంజనీర్లుగా, పొలిటీషియన్స్గా, ఇండస్ట్రియలిస్ట్స్గా, ఉపాధ్యాయులుగా, ఇంకా అనేక వృత్తులలో మనల్ని ఎన్నుకొని ఉండవచ్చు. మనము దేవుడు మనకు వసిగినటువంటి ఈ వృత్తిని ఏ విధముగా నిర్వర్తిస్తున్నాము అనే దాని గురించి ఆత్మపరిశీలన చేసుకోవాలి. మనము మన పనిని నిజాయితీతో నిబద్ధతగా చేస్తున్నామా, లేకపోతే నిర్లక్ష్యంతో సోమరిపోతుల్లాగా బద్దకించి తూతూ మంత్రంగా మన పని మనం చేస్తున్నామా అనే దాని గురించి ఒకసారి మనము పరిశీలన చేసుకోవాలి.
ఎప్పుడైతే మనము నిజాయితీగా సన్మార్గంలో మన పనిని మనం చేస్తూ ఉన్నత స్థానానికి ఎదగాలని చూస్తామో, అప్పుడు దేవుడు మనల్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్తాడు అనేటటువంటి విషయాన్ని కూడా ఈరోజు మనం ఈ ఉపమానంలో చూస్తూ ఉన్నాము. ఎప్పుడైతే ఆ ఇద్దరు సేవకులు తమకిచ్చిన దానిని రెట్టింపు చేసి చూపించారో, అప్పుడు ఆ యజమానుడు వారికి మరిన్ని అవకాశాలను కలగజేస్తూ ఉన్నారు. కాబట్టి మనందరము కూడా మన మన బాధ్యతల్లో నిజాయితీగా ఉంటూ కష్టపడి సన్మార్గంలో ఉన్నత స్థాయికి చేరుకునేందుకు మన వంతుగా మనం ప్రయత్నం చేయాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుడు మనలో ప్రతి ఒక్కరికి కూడా అనేక విధములైన సామర్థ్యములను, తెలివితేటలను, వనరులను దయచేసి ఉన్నారు. ఈ లోక జీవితంలో మనము దేవుడు వసగినటువంటి అనేకమైన భాగ్యములను మనము ఏ విధముగా ఉపయోగించుకున్నాము అనే దాన్ని గురించి కడన దేవునికి లెక్క చెప్పవలసి ఉన్నది. మనము దేవుడిచ్చినటువంటి ఈ వరాలను ఉపయోగించుకున్న విధానాన్ని బట్టి మనకు తుది తీర్పు ఉంటుంది అనే విషయాన్ని దేవుడు మనకు ఈ ఉపమానం రీతిలో చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. అలా కాకుండా ఎప్పుడైతే మనము అక్రమ మార్గంలో ఎదగాలని చూస్తామో, లేకపోతే దేవుడిచ్చినటువంటి సామర్థ్యాలను మెరుగుపరుచుకోకుండా బద్ధకస్తులాగా జీవిస్తామో, అప్పుడు మన దగ్గర ఉన్నదానిని కూడా దేవుడు తీసివేస్తాడు అని చెప్పి ఈ ఉపమానం ద్వారా ప్రభువు మనలను హెచ్చరిస్తూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము, ఆ సేవకుడు ఏ విధంగా అయితే తను తీసుకున్నటువంటి 1,00,000 వరహాలను అదే విధంగా తీసుకొచ్చి ఎన్నికి ఇచ్చినప్పుడు అతను యజమానిని ఆగ్రహానికి గురి అయి శిక్షకు గురి అవుతూ ఉన్నాడు. అదేవిధంగా దేవుడు మనకిచ్చినటువంటి అనేక విధమైనటువంటి అవకాశాలను కానివ్వండి, వరములను కానివ్వండి, వాటిని మనం అభివృద్ధి చేసుకోకుండా, ఎవరికీ ఉపయోగం లేకుండా, 10 మంది సేవకు ఉపయోగపడకుండా అలాగే ఉంచినట్లయితే దానిని కూడా దేవుడు తీసివేస్తాడు, మనలను శిక్షకు గురి చేస్తాడు అనేది కూడా మనకు ఈనాటి ఉపమానం ద్వారా స్పష్టంగా అర్థమవుతూ ఉంది. కాబట్టి మనందరము కూడా సన్మార్గంలో కష్టపడి జీవితంలో అభివృద్ధి చెందేందుకు, 10 మందికి ఉపయోగపడేందుకు ప్రయత్నిద్దాం. మరి ఈనాటి పఠనంలో పౌలు గారు మరి ఒక గొప్ప వాక్యాన్ని కూడా చెబుతూ ఉన్నారు. ఈ వాక్యము ఎవరైతే వారి జీవితంలో వారిని వారు అవివేకులుగా, బలహీనులుగా, అల్పులుగా, నీచులుగా, విలువలేని వారిగా అనుకుంటూ ఉన్నారో, లేకపోతే సమాజంలో ఇతరుల చేత ఆ విధంగా అవమానాలు పడుతూ ఉన్నారో వారికి గొప్ప ఊరటను కలిగించేదిగా ఉంది. ఆ వాక్యము ఏమిటంటే, పునీత పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ మొదటి అధ్యాయము 27వ వచనము. వివేకవంతులను సిగ్గుపడునట్లు చేయుటకు లోకముచే అవివేకులుగా భావింపబడు వారిని దేవుడు ఎన్నుకొనెను. శక్తివంతులను సిగ్గుపడునట్లు చేయుటకు లోకముచే బలహీనులుగా భావింపబడు వారిని ఆయన ఎన్నిక చేసుకొనెను. లోకముచే ముఖ్యమైనదిగా భావింపబడు దానిని నాశనము చేయుటకు లోకము అల్పముగా, నీచముగా, విలువలేనిదిగా ఎంచుకొనిన దానిని ఆయన ఎన్నుకొనెను. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఎవరైతే జీవితంలో అనేక సమస్యలతో, అవమానాలతో బాధపడుతూ ఉన్నారో వారు ఈ వాక్యాన్ని బట్టి విశ్వాసంతో దేవుణ్ణి ప్రార్థించండి. ఆ ప్రార్థనలో మీ సమస్యకు పరిష్కార మార్గాలను వెతుక్కోనండి. దేవుడు ఖచ్చితంగా మీకు మీ సమస్యల నుండి బయటపడు మార్గాన్ని చూపిస్తారు. మరి ఒక మారు గుర్తుపెట్టుకోండి, మిమ్మల్ని ఎవరైతే హేళన చేస్తూ ఉన్నారో వారిని సిగ్గుపడునట్లు మన దేవుడు చేయును. కాబట్టి విశ్వాసంతో ప్రార్థిద్దాం. దేవుని దీవెనలతో ఈ జీవిత ప్రయాణంలో ముందుకు సాగుదాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.